ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యాక్సిన్ అయితే ఇండోవాక్స్ కంపెనీ వారిది. కంపల్సరీ కూడా చాలా చోట్ల వైరస్ చాలా విధంగా చాలా రకాలుగా చాలామంది కోళ్ళు చనిపోవడం జరుగుతుంది. మరి మనకి ఎవరైనా వ్యాక్సిన్ వేయించిన వాళ్ళు ఉంటే కంపల్సరీగా ఈ వ్యాక్సిన్ అనేది కంపల్సరీగా వేయించండి. ఎందుకనంటే దరిదాపుగా చాలా చోట్ల అయితే వైరస్ అయితే ఎక్కువగా ఉండడంతో చాలామంది వ్యాక్సిన్ వేయనోళ్ళు చాలామంది చాలా కోళ్ళను కోల్పోవడం జరిగింది. కావున ముందు జాగ్రత్తగా చాలామంది అసలు వ్యాక్సిన్లో ఎటువంటి పరిస్థితులు ఎప్పుడు వాడిన వాళ్ళు కంపల్సరీ కూడా ఈ వ్యాక్సిన్ అనేది వాడుకోండి. ఈ వ్యాక్సిన్ వచ్చేప్పటికి మన జంగారెడ్డిగూడెంలో విజయ పౌల్ట్రీ పశువుల మందుల షాపులో అయితే అందుబాటులో ఉండడం జరుగుతుంది. అన్నయ్య అయితే చుట్టుపక్కల చాలా దొడ్లకి మకాలకైతే ఈ వ్యాక్సిన్ అనేది ఆయన నేరుగా వేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి ఈ వ్యాక్సిన్ అనేది ఉపయోగించడానికి చాలామందికి వాడడం రాదు. ఎందువల్ల అంటే ఇది మనకి కోడికో మెడ మీద అనేది ఇంజక్షన్ చేయవలసి ఉంటుంది. దానివల్ల ఎవరికి కూడా ఈ వ్యాక్సిన్ అనేది ఉపయోగించడం రాక చాలామంది చాలా ఇబ్బందులు పడి ఈ వ్యాక్సిన్ అనేది మనకి ఎప్పుడు కూడా ఉపయోగించడం లేదు. అందుకనే ఈ వ్యాక్సిన్ అనేది చాలామంది పెద్ద పెద్ద మకాల్లో అయితే ఎప్పుడు 6 నెలలకు ఒకసారి ఎప్పుడు వినియోగించుకోవడం జరుగుతుంది. అందువల్ల అటువంటి కొంతమంది వ్యక్తులకైతే ఇప్పుడున్న వైరస్ వల్ల ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కావున వ్యాక్సిన్లు వేయకుండా ఈ నిర్లక్ష్యం చేసిన వాళ్ళు కంపల్సరీ కూడా కోళ్ళను కోల్పోవడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాక్సిన్ అనేది ఉపయోగించండి.